6వ తారీఖు.
గౌరవ ముఖ్యమంత్రి డాక్టర్ జగన్మోహన్ రెడ్డి గారు వెలిగొండ ప్రాజెక్టు రెండో టెండర్ ఓపెన్ చేయడానికి వచ్చిన సందర్భంగా అక్కడ వందల మంది గుమికూడి ఒక బహిరంగ సభ లెక్క ఏర్పాటు చేయటం జరిగింది. ఆ సభలో స్టేజీ మీద ఎంతోమంది ఉన్నారు. మా దళిత నాయకులు కూడా తాటిపర్తి చంద్రశేఖరరావు గారు, అదేవిధంగా గౌరవనీయులు మంత్రివర్యులు ఆదిమూలపు సురేష్ గారు కూడా పోయి స్టేజీ మీద కూర్చొని మరి జగన్మోహన్ రెడ్డి గారి పక్కన కూర్చోవటం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఇదిగో కిందికి పోయి కూర్చోండి అని వేలు చూపించి స్పష్టంగా దళిత వ్యతిరేకి అని చాటి చెప్పడం జరిగింది. ఈ దళితులు అంటే అంత సులకన భావంతో ఆయన చూడటము ఇది సరైన మార్గం కాదు. దళితులు నా మేనమామలు అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఇలాంటి మరి అవమానకరమైన మరి చర్యలు తీసుకుంటే యావత్ దళిత జాతి ఈరోజు సిగ్గుపడుతుంది. అంటే మేము ఆయన సరసన కూర్చోవడానికి కూడా అర్హత లేని వాళ్ళమా, మేమేమన్నా అనాథలమా? మరి అలాంటి చర్య గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకోవటము యావత్ దళిత జాతి ఖండించాల్సిన విషయం ఇది. ఇలాంటి చర్యలు తీసుకుంటుంటే ఈ దళిత ముద్దు బిడ్డలు కూడా మరి దీనిపైన ఎలాంటి స్పందన లేకుండా మరి మేము చెవిటోళ్ళము, మూగోళ్ళము, గుడ్డోళ్ళము అన్న విధంగా వీరి ప్రవర్తన ఉంది. మరి వీరు ఎప్పుడు మారుతారో, మరి ఇలాంటి నాయకులకు మరి ఎలాంటి సమాధానాలు ఇస్తారో, మరి మనలో పరిపాలించే నాయకులు ఇలాంటి నాయకులా అని మనము సిగ్గుపడాల్సిన రోజు. ఇలాంటి ముఖ్యమంత్రి, ఇలాంటి నాయకులు మనకు అవసరమా? మరి మన రాష్ట్రాన్ని పరిపాలించాలని ప్రజాప్రతినిధులను ఎన్నుకొని మనం అసెంబ్లీకి పంపిస్తే అసెంబ్లీలో వాళ్ళు తిట్టుకొని బూతులు లేవు. మరి రాష్ట్రంలో మనం ఏం చేయాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మనం ఎలాంటి చర్యలు తీసుకోవాలి అని ఒకరికొకరు మాట్లాడుకొని మంచి ఆలోచనతో ఒకరి భావాలు ఒకరు పంచుకొని రాష్ట్రాన్ని అభివృద్ధి పదంగా నడిపే వ్యవహారం పాటించకుండా ఒకరినొకరు తిట్టుకోవటము, మరి ఒకరినొకరు దూషించుకోవటము, ఇలాంటి దౌర్భాగ్య పనులు మన ఆంధ్రప్రదేశ్ నాయకులు చేస్తున్నారు. మనం ఎన్నుకున్నది ఇలాంటి నాయకులనా, ఇలాంటి అవగాహన లేని నాయకులనా, ఇలాంటి రౌడిజం నాయకులనా, ఇలాంటి కబ్జా కోరులనా, ఇలాంటి దోపిడి దొంగలనా మనం ఎన్నుకున్నది? ఇలాంటి నాయకులకు ఓటేయటము అనేది యావత్ ఆంధ్రప్రదేశ్ అంతేకాకుండా భారతదేశ ప్రజలు కూడా గమనించాలి. మరి ఇలాంటి నాయకులు మనకు అవసరం లేదని రాబోయే ఎన్నికల్లో మరి వీళ్ళు కరెక్ట్ అయిన తీర్పు ఇచ్చి నిజాయితీ పరులను ఎన్నుకొని మన ఆంధ్రప్రదేశ్ అప్పుల పాలు కాకుండా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందే దిశగా ప్రతి ఒక్క దళితుడు, ప్రతి ఒక్క బీసీ నాయకులు, ప్రతి ఒక్క ఎస్టీలు మరి అందరూ మరి ముక్త కంఠంతో ఇలాంటి నాయకులకు తగిన బుద్ధి చెప్పి మరి సరైన నాయకుని ఎన్నుకొని మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి పాటుపడాలని నేను మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.